ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. భారీ వర్షాలు వరదల కారణంగా కొన్ని రైళ్లను అయితే రద్దు చేస్తూ రైల్వే శాఖ అయితే ప్రకటన చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా పండుగ వేళలో అయితే కనుక ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. సో ఈ సమయంలో రైళ్లు రద్దు అవడం అనేది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు కూడా షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. దక్షిణ మధ్య రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. పలు రైళ్లను రద్దు చేస్తూ ప్రకటన అయితే చేసింది. వివరాలు చూస్తే తెలంగాణలో కురుస్తున్నటువంటి కుండపోత వర్షాలు రవాణా రైల్వే సర్వీసులు ప్రజల దైనందిన జీవితాన్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. ముఖ్యంగా మెదక్, కామారెడ్డి జిల్లాలు అయితే వరదలతో ముంచెత్తబడ్డాయి. బిక్కనూరు మండలం తలమండ్ల సెక్షన్ వద్ద రైల్వే ట్రాక్ పై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో దక్షిణ మధ్య రైల్వే అనేక రైళ్లను రద్దు చేసి మరికొన్నింటిని దారి మళ్లించింది. ముఖ్యంగా ఎక్కడ చూస్తే అక్కన్నపేట మెదక్ రైల్వే మార్గంలో పాక్షికంగా రద్దు అయితే కనుక అమలు చేయాల్సి వచ్చింది. దీని ప్రభావంతో ముంబై లింగంపల్లి దేవనగరి ఎక్స్ప్రెస్, అలాగే ఓకా రామేశ్వరం, భగత్కి కోటి కాచిగూడ, అలాగే నిజామాబాద్ తిరుపతి రాయలసీమ ఎక్స్ప్రెస్తో సహా పలు రైళ్లు నిలిపివేయబడ్డాయి. కాచిగూడ మెదక్ రైలు కూడా పాక్షికంగా రద్దు చేయబడింది. ఇక కామారెడ్డి జిల్లాలో వర్షాలు మరింత ఉధృతంగా కురవడంతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. పల్లెలు బయట ప్రపంచంతో సంబంధాలు తెగిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హౌసింగ్ బోర్డు కాలనీలు వంటి తక్కువ ఎత్తు ప్రాంతాల్లో కార్లు, ద్విచక్ర వాహనాలు వరద నీటిలో కొట్టుకుపోయాయి. పంట పొలాలు నీట మునిగిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మెదక్ జిల్లాలో కూడా పరిస్థితి విషమంగా మారింది. రామాయంపేట మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో 350 మంది విద్యార్థులు వరద నీటిలో చిక్కుకోవడం కలకలం రేపింది. రాత్రి నుంచే విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో తాగునీరు, ఆహారం లేక విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చివరికి పోలీసులు తాళ్ల సాయంతో వారందరినీ కూడా బయటకు తరలించారు. నిజామాబాద్ జిల్లాలో మంజీరా నది ఉధృతంగా ప్రవహించడంతో సాలూరు వద్ద తీర ప్రాంతాలన్నీ ముంపుకు గురయ్యాయి. గృహాలు, పొలాలు నీటిలో మునిగిపోవడంతో ప్రజలందరినీ సురక్షిత ప్రదేశాలకు అయితే తరలించుతున్నారు. సో ఈ రైళ్లన్నీ రద్దు చేస్తున్నారు. ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు బయలుదేరండి ప్రయాణాలు చేసేవారు. ఇది ఆగస్టు 27, 2025 ఈరోజు అప్డేట్ అనమాట.